Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పుదీనా పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను పుదీనా పచ్చడి చేయడానికి ఒక కట్ట వరకు పుదీనాను తీసుకున్నానండి. రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని మూడు టమాటాలు, మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు టమాటాలని పుదీనాని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు పుదీనాని చక్కగా మగ్గిపోయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు, ఐదు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చిని వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మగ్గించుకున్న టమాటాలు, పుదీనాని వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి.
ఇలా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పోపును పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పుదీనా పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.